జగన్ ఎందుకు భయపడుతున్నారు? షర్మిల సూటి ప్రశ్న. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్రమైన విమర్శలు చేశారు. మద్యం కేసులో తప్పు చేయలేదని చెప్పుకుంటున్న జగన్ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి లాగే ధైర్యంగా తప్పుంటే ఉరి తీయండి అని ఎందుకు చెప్పలేకపోతున్నారని ఆమె ప్రశ్నించారు. ఏ విచారణకైనా సిద్ధమని చెప్పే ధైర్యం జగన్ కు ఎందుకు లేదని నిలదీశారు. నిజంగా నిర్దోషి అయితే సిబిఐ సిట్టింగ్ జడ్జికి దర్యాప్తుకు సిద్ధంగా ఉండాలని షర్మిల సూచించారు. జగన్ అసెంబ్లీకి రాకపోవడం, మీడియా సమావేశాల్లో క్లారిటీ ఇవ్వకపోవడం, మద్యం అమ్మకాల వ్యవహారంలో నగదు లావాదేవీలపై సమాధానం చెప్పకపోవడం పట్ల ఆమె తీవ్ర విమర్శలు చేశారు. పోలీసులపై జగన్ చేసిన వ్యాఖ్యలు సరిచేయాలని, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలీసులను ఎలా వాడుకున్నారో ప్రజలు మర్చిపోలేరని గుర్తు చేశారు. మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినాష్ రెడ్డిని అమూల్ బేబీగా ముద్ర వేసి పక్కన పెట్టడాన్ని షర్మిల తప్పుపట్టారు. నిజంగా నిర్దోషి అయితే వ్యవస్థల ద్వారా నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది, కానీ జగన్ అలా చేయడం లేదని ఆమె విమర్శించారు. ఈ తీరే ప్రజల్లో జగన్ పై అనుమానాలు పెంచుతోందని షర్మిల అభిప్రాయపడ్డారు.